आईडी बोलो आपका, मैं भी प्रसाद प्रसाद।
हाँ मैं आपका नाम क्या है भैया? प्रसाद. हम इधर ही सोते हैं, कुछ प्रॉब्लम नहीं ना?
कुछ प्रॉब्लम नहीं, अपना ही इसलिए तो बुला लिया।
ठीक है ठीक है. ఏ ఆప్ వీళ్ళంతా తెలుగు వాళ్ళే అండి, కానీ ఇక్కడ ఉంటున్నారు ఘాట్ రోడ్లో. ఇక్కడైతే ఎక్కడ స్టే అయితే ఇవ్వలేదు, మన అన్నోళ్ళు అయితే ఇక్కడ స్టే ఇచ్చారు. మొత్తం లైట్లు అంతా అరేంజ్మెంట్ అయితే చేశారు. Thank you very much bro. One more one more time thank you.
Thank you, welcome.
మొత్తం తడిచిపోయినాము, ఈవినింగ్ కూడా అయిపోయింది, కానీ మనకి స్టే దొరకడం చాలా కష్టంగా ఉంది. చూద్దాం ఎక్కడ ముందర పెట్రోల్ బంక్స్ అయితే ఉండాలని కోరుకుంటున్నాను. ఊఫ్, మాట్లాడి కూడా కాలే, అంత ఎనర్జీ అయితే డౌన్ అయిపోయింది, ఎందుకంటే మొత్తం తడిచిపోయినా అసలు. మొత్తం వాన పడుతుంది, మొత్తం తడిచిపోయినా, కానీ రైడ్ మొత్తం ఆపేది లేదు, పోతా ఉండేదే. లొకేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? అసలు నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది ట్రిప్ అయితే. అనుకున్నది ఒకటి అయింది ఒకటి, కానీ అయింది మంచిది అయింది. ఎందుకంటే అంత మంచి ప్లేసెస్, అంత గ్రీనరీ, ఇంకా ముందర ఇంకా నార్త్ ఇండియాకి వెళ్ళిపోతే అక్కడైతే మంచు పర్వతాలు చాలా ఎక్స్ప్లోర్ చేస్తాను, మీకు అలాగే చూపిస్తాను. కంటెంట్ అయితే ఏం క్రియేట్ చేయను, ఉండేది ఉన్నట్లే చూపిస్తాను. ఎలాంటి ఎడిటింగ్ కానీ ఎలాంటివి కూడా ఉండవు. నాకు ఎలా మాట్లాడాలనిపిస్తే ఆ లొకేషన్ బట్టి అలాగే ఉంటుంది. ఏదో కంటెంట్ రాసుకొని దాన్ని బట్టి అలా ఏం ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము ఆదిలాబాద్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ రైడ్ ఈ ఈ రోజు ఏమంటే చాలా అంటే చాలా స్లో. అరౌండ్ మనము సెవెన్కి బయలుదేరాము కదా, సెవెన్కు సెవెన్ థర్టీకి బయలుదేరాము. టైం లెవెన్ థర్టీ అవుతుంది. జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ రైడ్ చేసాము. నార్మల్గా పర్ అవర్ టెన్ కిలోమీటర్స్ ఈజీగా రైడ్ రైడ్ చేస్తా ఉన్నాము. ఈరోజు ఏమంటే మొత్తం అప్పిల్, ఇప్పుడే డౌన్ హిల్ అయితే వచ్చింది, మొత్తం అప్పిల్. దానివల్ల ఏమైందంటే మొత్తానికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అది కాకుండా ఫుడ్ ఎక్కడ దొరకలేదు మాకు. ప్లస్ మార్నింగ్ మార్నింగ్ బయలుదేరాం కదా, eight o'clock nine o'clock అంతా ఫుడ్ తినాల్సి ఉన్నింది. అసలు ఎక్కడ దొరకలేదు. జస్ట్ బిఫోరే బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాము. నాకైతే మళ్ళీ భయం వేస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ అప్పీల్ వచ్చింది అనుకో మళ్ళీ తోయాల్సి వస్తుంది సైకిల్. ఎందుకంటే తొక్కలేము, ఒకవేళ తొక్కినామంటే తొడలు విపరీతంగా పెయిన్ వస్తుంది. ప్లస్ దానికి తగ్గినట్లు మళ్ళీ మనం రైడ్ కూడా కంటిన్యూ చేసేకి చాలా కష్టం. చూద్దాం ఇంకా ఎంత దూరము ఈరోజు వెళ్తాము. ప్రజెంట్ మనము నిర్మల్ దాటేసాము. ఇక్కడ నుంచి ఆదిలాబాద్ నైంటీ కిలోమీటర్స్ ఉంది. ఈరోజు అయితే మనం నైట్కి ఆదిలాబాద్కి వెళ్ళే ట్రై చేస్తాము. ఇంకోటి ఏమంటే వెళ్ళే మొత్తం ఘాట్ రోడే. సో ఎయిటీ కిలోమీటర్స్ కొద్దిగా కష్టమే, కానీ ట్రై చేద్దాము. మ్యాక్సిమం వెళ్ళిపోయి ట్రై చేస్తాను. అండ్ వీడియోస్కి లైక్స్ రావడం లే, వ్యూస్ రావడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, చాలా కష్టపడతాను. ఏదో సింపతి కోసం అడగడం లేదు, నాకు ఒక మోటివేషనల్గా ఉంటుందని అడుగుతున్నా. అండ్ ఈరోజు మనం ఫ్లాగ్ అయితే పెట్టించాము సైకిల్కి. ఎలా ఉంది ఫ్లాగ్ అయితే కామెంట్ చేయండి. ఇండియా ఫ్లాగ్ ఇది తెలియకుండా ఎవరు ఉండరు. అండ్ డౌన్ వస్తుంది, మిట్ట వస్తుంది. మిట్టలో అయితే బాడీ పెయిన్ అయితే భయంకరంగా వస్తుంది. And early morning time seven thirty అవుతుంది కదా, ఇంకా సన్ అయితే రాలేదు, కొద్దిగా క్లౌడీగానే ఉంది. ఇంకా మొత్తం కొద్దిగా ఫారెస్ట్ ఏరియా వస్తుంది, ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్. కాబట్టి రైన్ పడకపోతే మంచిది. మొత్తం ఫారెస్ట్ ఏరియా స్టార్ట్ అయిపోయింది. ఘాట్ అయితే నడుచుకొని వచ్చాను, అంటే నడుచుకొని వచ్చాను తోసుకొని. ఇప్పుడు డౌన్ హిల్ వచ్చింది. మొత్తం మొత్తం లారీసే, ఒక్క వెహికల్ కూడా రావడం లేదు. మన సైకిల్, మా ఫ్రెండ్ సైకిల్ తప్ప ఒక కారు, ఒక బైక్ అసలు ఏం కానీ రావడం లేదు. ఇక్కడ యువతల అవతల అయితే లారీస్ అయితే వస్తానే ఉన్నాయి. ఈ ఘాట్ ఇంకా మళ్ళీ ఇంకా ఈ డౌన్ దిగుదామంటే మళ్ళీ మిట్ట. హోటల్స్ కూడా ఎక్కడ ఇక్కడ ఉండేటట్లు లేవు. కాబట్టి ఈరోజు ఫుడ్ దొరకడం చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది. లొకేషన్ అయితే అద్దరిపోయింది. ఇంకా మంచి అయితే ఎట్లాగా ఉంది స్నో. అక్కడ కొన్ని ఇళ్ళు ఉన్నాయి, అక్కడేమో అట్లీస్ట్ హోటల్స్ ఉంటాయేమో చూద్దాము. అట్లీస్ట్ మన సర్వీస్ హోటల్ అంటే అక్కడ వాటర్ ఉన్నాయి, ఫ్రెష్ అప్ అయి ఉండొచ్చు. ఇంకా ఇక చెప్పాలంటే ఇంకా ఘాట్ రోడ్ ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు డౌన్ వస్తుంది కదా, ఇంకా మళ్ళీ ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఇది రోడ్ అయితే ఎండే కాలేదు, తొక్కుతానే ఉన్నా తొక్కుతానే ఉన్నా, మొత్తం ఫారెస్టే. ఫుడ్ దొరకలేదు, వాటర్ లేదు, అండ్ ఎక్కడ రెస్ట్ తీసుకునేకి ప్లేస్ లేదు. ఈ పక్క వెళ్ళాలంటే మొత్తం ఈ పక్క డివైడర్ ఉంది. సైకిల్ పెట్టేసి వెళ్తే సేఫ్టీ కాదు, ఎందుకంటే కనీసం లారీస్ అవి వస్తా ఉన్నాయి. మనం ప్రెసెంట్ రాంగ్ రూట్లో ఎందుకు వెళ్తున్నామంటే వెనకాల ఒక దాబా చూసాము. దాబాలో టిఫిన్ ఐటమ్ ఏం లేదంట, మధ్యాహ్నం లంచ్ నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇంకా రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ ముందర ఒక దాబా ఉంది, అక్కడైతే మీకు బ్రేక్ఫాస్ట్ దొరుకుతుందని చెప్పారు. వన్ కిలోమీటర్ మళ్ళీ ఇంకా ఆ పక్క రోడ్ ఏమంటే మళ్ళీ డివైడర్ దాటే కష్టం అవుతుంది, అది మళ్ళీ ఎత్తి పెట్టాల్సి వస్తుంది. దానికోసం రాంగ్ రూట్లోనే హాఫ్ కిలోమీటర్ కదా, వన్ కిలోమీటర్ కదా అని ఇంకైతే ఈ సైడ్ అయితే వెళ్తున్నాము మనమైతే. ఇది ఇంకా ఇక్కడే లంచ్, ఇది బ్రేక్ఫాస్ట్ ఏముండదు తెలీదు, లంచ్ అయితే ఉందని చెప్పారు. ఫుడ్ తిన్నాం కదా, రేట్లు అయితే బీభత్సంగా ఉంది. అసలు దాల్ తడక అయితే వన్ ఎయిటీ రూపీస్ ఏంట్రా స్వామి అనిపించింది. సరే అని ఇంకా దాళ్ళు మళ్ళీ తందూరి రోటీ అయితే పదహైదు రూపాయలు. అదే రోటీ అయితే రీజనబుల్గా ఉంది. ఇంకా చికెన్ రైస్ అంతా వన్ ఎయిటీ ప్లస్ ఉన్నాయి, egg rice one eighty and chicken rice two forty. అసలు ఫుడ్కి అయితే ఫుల్ ఖర్చు అయిపోతుంది అని ఫిక్స్ అయిపోయినా. ఈ రైడ్లో మనకి మెయిన్ బడ్జెట్ ఫుడ్దే, ఇంకా రిమైనింగ్ అంతా ఈజీగా అయిపోతుంది. కొంచెం అయితే రెస్ట్ తీసుకుంటున్నాం హైవేలో, ఎక్కడ ప్లేస్ కూడా లేదు స్టాప్ చేసేకి. ఇంకా హైవేలోనే సైడ్లో అయితే నిల్చుకొనేసాము. అంతా లారీస్ తప్ప ఇంకేం వెహికల్స్ కూడా రావడం లేదు ఈ రోడ్లో. చాలా డేంజర్గా ఉంది రోడ్డు. నేనైతే లగేజ్ చాలా ఎక్కువ తెచ్చేసా, కొన్ని అయితే డ్రాప్ చేద్దాం అనుకుంటాను. మళ్ళీ ఘాటు ఈరోజు మొత్తం ఘాట్లే. ఈ సైక్లిస్ట్కి ఘాట్ రోడ్ వస్తేనే ప్రాబ్లము, నార్మల్ అయితే కొద్దిగా తొక్కుంటే వెళ్ళిపోతాం, ఘాట్ రోడ్లు అయితే అస్సలు అవ్వదు.
ఇంతకు ముందైతే కన్యాకుమారి టు కాశ్మీర్ అని ఒక బీహార్ అతను వచ్చ- వచ్చాడు. ఫీవర్ అంట, పడుకో ఉన్నాడు. అదే డే- ఇంకా తమిళలో చూపింటారు కదా, అతని వల్ల అసలు కావడం లేదు. అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అందరూ ఇంత కష్టపడుతూ ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, ఫాలో కొట్టండి. ఆ, మళ్ళీ వాన షూరు అయింది. ఈరోజు మొత్తం చాలా అంటే చాలా దరిద్రమైన రోజు. వాన మిట్టలు అంతే, కానీ సుఖం అయితే లేదు ఈరోజు. అమ్మా. మొత్తం వాన పడుతుంది, మొత్తం తడిచిపోయినా కానీ రైడ్ మొత్తం ఆపేది లేదు, పోతా ఉండేదే.